ఈ రోజు స్వచ్ఛ మెనల్గూడంలో భాగంగా ఒకటవ వార్డు కౌన్సిలర్ జయలక్ష్మి జలంధర్ రెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు మరియు ప్రైవేట్ కార్మికులు బీఎల్ఆర్ బ్రదర్స్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఇన్ఛార్జీలు పాల్గొని డ్రైనేజీ తీస్తూ డ్రైనేజీల చెత్త చెదారాన్ని తొలగిస్తూ ఎప్పటికప్పుడు తీసిన చెదారం ట్రాక్టర్లలో ఆటోలలో డంపింగ్ యార్డుకు పంపించి కాలువల వెంబడి బ్లీచింగ్ పౌడర్లు చల్లిస్తూ వార్డులు పరిశుభ్రత చేయించడం జరిగింది ఈ కార్యక్రమంలో ముదిరెడ్డి నర్సిరెడ్డి వార్డు ఇన్ఛార్జ్ మేకల శ్రీను తదితరులు పాల్గొన్నారు ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రోజుకు పన్నెండు వార్డుల చెప్పిన డ్రైనేజీ మరియు చెత్త శుభ్రం కొరకు తన సొంత ఖర్చులతోటి నూట యాభై మంది కూలీలను పెట్టి ఇక్కడ అన్ని వార్డులని మిర్యాగూడలో ఉన్న నలభై ఎనిమిది వార్డులని క్లీన్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ఏరియా హాస్పిటల్లో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేసి ఈరోజు పన్నెండు వార్డ్లలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది ఒకటో వార్డులో కౌన్సిలర్ శాగ జయలక్ష్మి జలేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది ఇక్కడ మాకు ఇన్ఛార్జులుగా నాకు అదేవిధంగా రెండో వార్డు ఇన్ఛార్జి గారికి మేకల గారికి అదేవిధంగా మూడో వార్డు ఇన్ఛార్జ్ గిరి గిరిగారికి ఇక్కడికి ఇచ్చిరు ఈరోజు ఐదు గంటల వరకు అన్ని డ్రైనేజీలని ఒకటో వార్డులో ఉన్నటువంటి అదేవిధంగా చెత్తను మొత్తం ఎత్తడం జరుగుతుంది ఇప్పుడు రానున్న కాలం వర్షాకాలం కావున డెంగీ మరియు టైఫాయిడ్ జ్వరాలు విజృంభిస్తున్న వేళ మిరియాలగూడలో స్వచ్ఛంగా మిరియాలగూడని మార్చాలని ఈ డెంగ్యూ జ్వరాలు రాకుండా దోమలు రాకుండా ఈ డ్రైనేజ్లన్నీ క్లీన్ చేసి బ్లీచింగ్ జల్లిచ్చి ఈరోజు మిరియాలగూడని ఒక అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు అవకాశిస్తూ ఉన్నారు కావున ఈ ప్రోగ్రాంకి దాదాపు ఇరవై నాలుగు మంది కూలీలతోటి ఈరోజు చేయించడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన అందరికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఇక్కడ ఇన్ఛార్జీలుగా ఆహ్వానించిన కౌన్సిలర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపు మున్సిపాలిటీలో మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారు మున్సిపాలిటీ వార్డులలో బాగా మురికాలు ఒకటో వార్డులా పనిచేయించడం జరుగుతుంది ఎమ్మెల్యే గారి ప్రోత్ బలం తోటి బుద్దిరెడ్డి అన్న మేకలసీను ఇదంతా కలిసి వార్డ్ల దగ్గరండి పనులు చేయించుకుంటున్నాము మనకి వచ్చేది రానున్న కాలంలో శీతాకాలం కాబట్టి వర్షాలు ఇవన్నీ ద్వారా నీట్గా ఉంచుకోవాలనేది మన మిరాలు కూడా కాన్సెషన్ శుభ్రంగా ఉంచుకోవాలనేసి ఎమ్మెల్యే గారు ప్రభుత్వంతో ఒక నూట యాభై మంది వర్కర్లను బయటి వర్కర్లను తీసుకొని ప్రతి వార్డులలో నలభై ఎనిమిది వార్డులలో క్లీన్గా చూడాలని నాలుగు రోజులు ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది అందుకుగాను ఈరోజు ఇక్కడ ఒకటో వార్డులో ఇరవై నాలుగు మంది వర్కర్లతోటి ట్రాక్టర్ డ్రైవర్లతో అందరితోటి శుభ్రం పరిచి నీట్గా చేసుకోవాలని అలానే ఇన్ఛార్జుగా నర్సిరెడ్డి అన్నగారు కానీ సీనన్న గారు కానీ గిరిగారు వీళ్ళందరి ప్రోద్భలంతో ఇక్కడికి వచ్చి నా వార్డులో పరిశుభ్రంగా చేసుకోవాలని అందరి వర్కర్లతోటి నీట్గా చేయించుచున్నాను ఇందుకు సహకరించిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను